రిటైర్డ్ అధికారులను పక్కన పెట్టుకుని చంద్రబాబు వైసీపీ కార్యకర్తల్ని వేధిస్తున్నారని మాజీ సీఎం జగన్ చేసిన విమర్శలకు ఏబీ వెంకటేశ్వరరావు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మిస్టర్ జగన్ రెడ్డి, నోరు అదుపులో పెట్టుకో, మాట సరి చేసుకో అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. భాష సరి చూసుకో, ఒకసారి ప్రజల విశ్వాసం కోల్పోయినా నోరు జారినా తిరిగి వాటిని ఎన్నటికీ పొందలేరన్నారు. తెర వెనుక భాగోతాలు నడపనన్నారు. గడిచిన ఐదేళ్లలో తానంటే జగన్ చూసిన సంగతి మర్చిపోవద్దన్నారు. ఇంతకీ అసలు జగన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కొంతమంది తనకు అనుకూలమైన అధికారులను ఒక జట్టుగా తయారు చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు అని ఒకడు, ఆర్పి ఠాకూర్ అని ఇంకోడు, యోగానంద్ అని ఇంకొకడు, రిటైర్డ్ ఆఫీసర్లు ఒక జట్టుగా తయారు చేశాడు. తన దగ్గర కూర్చోబెట్టుకుంటున్నాడు. వీళ్ళందరూ చేసేది ఏంది? జిల్లాల్లో చంద్రబాబు ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరు చంద్రబాబు మీద వేదికలు పెట్టి వేదికలపైన గట్టిగా నిలదీస్తున్నారో వారి పేర్లను టీడీపీ పార్టీ వర్గాల నుంచి, ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వీళ్ళంతా సేకరిస్తారు. రిటైర్ అయిపోయిన
ఇక దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, ఇటు ఏదైతే మాజీ సీఎం జగన్ చేసిన విమర్శలకు సంబంధించి ఇటు ఏబీ వెంకటేశ్వరరావు అయితే స్పందించారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శివ?
ప్రసన్న, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వార్ కొనసాగుతూ ఉంది. ఈ వారు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య కొనసాగుతూ ఉంది. పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు వరుసగా అరెస్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో కూడా మాట్లాడుతూ ఏబి వెంకటేశ్వరరావు, ఆర్పి ఠాగూర్, యోగానంద్ లాంటి రిటైర్డ్ ఐపీఎస్ ఐపీఎస్ అధికారులను పక్కన పెట్టుకొని ఇష్టానుసారంగా వైఎస్ఆర్సీపీ నేతల్ని, కార్యకర్తల్ని వేధింపులకు పాలు చేస్తున్నారు. వీరి ఉద్దేశం కేవలం ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించినా వారి టార్గెట్గా పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేసి ఇబ్బందులు పాలు చేస్తున్నారని చెప్పి జగన్ మాట్లాడిన మాట. దీన్ని కౌంటర్గా ఈరోజు ట్విట్టర్ వేదికగా ఏబీ వెంకటేశ్వరరావు చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చిన పరిస్థితి కనిపించింది. మిస్టర్ జగన్, నోరు అదుపులో పెట్టుకో, ఒక్కసారి మాట మాట్లాడితే వెనక్కి తీసుకోలేము, నీలాగా తెర వెనుక ఒకటి తెర ముందు ఒకటి నేను చెయ్యలేను, నేను వ్యవహరించలేను, జాగ్రత్తగా మాట్లాడటం తెలుసుకోవాలని చెప్పి చాలా ఘాటు వ్యాఖ్యలు ఇచ్చారు. అలాగే తానేంటో ఐదు సంవత్సరాల కాలంగా నువ్వు ఇబ్బందులు పాలు చేసినా ఎంత స్ట్రైట్గా ఎంత నికార్సుగా ఉన్నానో తెలుసుకో జగన్ అని చెప్పి కూడా ఆయన ట్విట్టర్ వేదికగా రెండు ట్విట్టర్ పోస్టులు పెట్టి చాలా ఘాటుగా కూడా జవాబిచ్చిన పరిస్థితి కనిపించింది. అయితే ఇటీవల కాలంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పోలీస్ అధికారులను టార్గెట్ చేస్తూ వారి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఇటీవల కాలంలో కొంతమంది పోలీసు అధికారులు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. తాజాగా ముగ్గురు రిటైర్డ్ పోలీస్ అధికారులకు సంబంధించి కూడా వారి పేర్లు ప్రస్తావించడం, అలాగే గత ప్రెస్ మీట్లో కూడా కొంతమంది ఎస్పీల పేర్లు ప్రస్తావించడం, తాజాగా నిన్న ప్రెస్ మీట్లో మాజీ పోలీస్ అధికారుల పేరు ప్రస్తావించడంతో పోలీస్ అధికారులు తీవ్రస్థాయిలో అసంతృప్తి ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు తాజాగా మాజీ ఎవరైతే ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారో రిటైర్డ్ అయిన ఆయన చాలా తీవ్ర స్థాయిలో జగన్కి ట్విట్టర్ వేదికగా కూడా ధీటైన కౌంటర్ అయితే ఇచ్చినట్టు తెలుసు ఇచ్చారు. మరి దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నేతలైతే ఎవరు కూడా రియాక్షన్ ఇచ్చే పరిస్థితి అయితే కనుచూపు మేరలో కనిపించట్లేదు Prasanna.
Okay, thank you Shiva.